అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈ bridalmakeup అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఫోటోగ్రాఫర్స్ అయితే స్టిల్స్ తీసుకుంటున్నారండి, makeup shots. మన వీడియోని అయితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రైడ్కి అయితే నేను నో మేకప్ లుక్కే చేశాను. నో మేకప్ లుక్ చాలా ట్రెండింగ్ అండి. నో మేకప్ లుక్ అసలు మేకప్ ఫేస్ మీద చేసినట్టే కనిపించదు, చాలా న్యాచురల్గా ఉంటుంది. చూశారు కదా, తన లుక్ చాలా గ్లాసీ టైప్గా ఉంది. అదే no makeup look speciality. And no makeup look చాలా న్యాచురల్గా క్లీన్గా ఉంటుంది. ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా బాగుంది మేడం, చాలా బాగా చేశారని చెప్పారు. ఇలాంటి మేకప్స్ వాళ్ళకి డిజైనింగ్ చేసేటప్పుడు కూడా చాలా మంచిగా ప్రింటింగ్ వస్తుందంట. బ్రైడ్ కూడా తన లుక్ చూసి చాలా బాగుందక్క అని చెప్పారు. అండ్ మీరు కూడా వీడియోలో చూడండి, తన ఫేస్ చాలా గ్లాసీగా ఎంత షైనీగా ఉందో కదా. నో మేకప్ లుక్ చాలా బాగుంటుంది బ్రైడ్స్కి. ఫైనల్లీ మన మేకప్ షాట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇదైతే పూల జడ. ఈ క్లిక్స్ ప్రధాననివి. ఆ రోజైతే మేము చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాము. అసలు ఫుల్ వర్షము, ఆ వర్షంలోనే తడుచుకుంటూ బైక్ మీదే వెళ్ళాము. అసలు వాళ్ళైతే ఫుల్ కాల్స్ చేస్తున్నారు, పాపం మేము వస్తామో రామో అనుకుంటున్నారంట. నేనైతే చెప్పేసాను, మేము వస్తున్నాము don't worry అని చెప్పేశాను. అసలు అంత వర్షంకి మేము వచ్చినందుకు చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం ఈవెంట్ ఒప్పుకున్నప్పుడు మనం అలా వెళ్ళకుండా ఉండటం కరెక్ట్ కాదు కదా. సో ఎంత వర్షం వచ్చినా నేనైతే కంపల్సరీగా ఈవెంట్కి అయితే అటెండ్ అవుతాను. సో ఇవన్నీ లాస్ట్లో బ్రైడ్ ఎంజాయ్ చేసిన మూమెంట్ క్లిక్స్ నేను కొన్ని క్యాప్చర్ చేశాను. చూడండి తను ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. మ్యారేజ్ చాలా హ్యాపీగా చేసుకుంది. సో మీరు కూడా చూసేయండి. Please like our video, subscribe. Thank you for watching. ఇక్కడైతే చూడండి బ్రైడ్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తుందో. అందరి ఐస్ ఫంక్షన్ హాల్ అయితే తన వైపుకి వెళ్ళిపోయాయి, అంత బాగా డ్యాన్స్ చేసింది. ఎస్, గర్ల్స్ అలానే ఉండాలి కదా, ఎంజాయ్ చేసుకుంటూ ఎవ్రీ మూమెంట్. మ్యారేజ్ని కూడా అలా ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి.